హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. దేవర భారీ అంచనాల నడుమున నిన్న రిలీజ్ అయిన దేవర మూవీ 1st డే కలెక్షన్స్ అయితే ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ సినిమా అంటేనే బాగా క్రేజ్ పెరిగిపోయింది. అది కాక 6 సంవత్సరాల తర్వాత సోలోగా వస్తున్న సినిమా కావడంతో సినిమా మీద అయితే చాలా భారీగా అంచనాలు అయితే పెట్టేసుకున్నారు ఫ్యాన్స్ కానీ అటు సినిమా ప్రేక్షకులు కానీ. మొత్తానికైతే నిన్న సినిమా అయితే రిలీజ్ అయ్యింది. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఇంతకుముందు వచ్చిన జనతా గ్యారేజ్ పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ కాంబినేషన్ కావడంతో, అది కాక 6 సంవత్సరాల తర్వాత సోలోగా రావడంతో సినిమా మీద అయితే చాలా అంటే చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. అలాగే కలెక్షన్స్ల విషయంలో కూడా, I mean ticket bookings విషయంలో కూడా చాలా అంటే చాలా రికార్డులు అయితే క్రియేట్ చేసింది. నిన్నటికే టికెట్లు మొత్తం 3 రోజులకు ముందే నిన్న ఫస్ట్ డే టికెట్లు మొత్తం అయిపోవటం కూడా చాలా రికార్డు స్థాయిలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఈ గతంలో ఏ సినిమాకు కూడా దక్కని రికార్డ్ అయితే ఈ సినిమాకి అయితే దక్కింది. ఓవర్సీస్లో కూడా నిన్నటికే 3.8 మిలియన్ వచ్చినట్టు కూడా అఫీషియల్గా కూడా అనౌన్స్ చేశారు. అంటే ఏ సినిమాకు కూడా ఇంత స్థాయిలో బుకింగ్స్, ప్రీ బుకింగ్స్ కానీ, ఆ సినిమా నిన్న రిలీజ్ అయిన సినిమా బుకింగ్స్ కానీ ఏ సినిమా కూడా అంత స్థాయిలో అవ్వలేదు అని చెప్పి కూడా అయితే తెలుస్తుంది. అది కూడా అఫీషియల్గా కూడా అనౌన్స్ చేస్తూనే ఉన్నారు ఎప్పటికప్పుడు కూడా. అయితే మొత్తానికైతే సినిమా ఇన్ని అంచనాల మధ్య నిన్న రిలీజ్ అయిన సినిమా అయితే కొంచెం మిక్స్డ్ టాక్నైతే తెచ్చుకుంది. అటు అంటే మరీ బాగలేదని ఎవరి నోటి నుంచి అయితే బాగలేదు అని అయితే ఎవరి నోటి నుంచి రాలేదు, పర్లేదని కొంచెం. అంటే ఎందుకంటే ఇది మనం స్పెషల్గా చెప్పుకోవాలంటే అంటే స్టార్టింగ్ వెళ్ళేది ఫ్యాన్సే, ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. తర్వాత ఉండే కొద్దీ షోస్ మారిన తర్వాత తర్వాత షోస్కి కామన్ ఆడియన్స్ వెళ్ళడం వల్ల కామన్ ఆడియన్స్ సాటిస్ఫై అవ్వడంతో కొంచెం టాక్ కూడా మారిందని చెప్పుకోవచ్చు. అంటే కొంచెం మిక్స్డ్ టాక్ కాస్త కొంచెం పాజిటివ్ టాక్ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో సినిమాని డిసైడ్ చేస్తుంది వచ్చేసి కొంచెం పాజిటివ్ టాక్ తెచ్చుకొని మిక్స్డ్ టాక్ వచ్చినా పర్లేదు, కలెక్షన్స్ కానీ మనకి మంచిగా వచ్చినాయి అంటే అది ఖచ్చితంగా హిట్ లెక్కలోకి వేసేస్తున్నారు ఇప్పటి జనాలైతే. మొత్తానికైతే మరి దేవరా విషయంలో ఏం జరిగిందని అయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. నిన్న రిలీజ్ అయిన దేవరా మూవీ అయితే మిక్స్డ్ టాక్ నుంచి కొంచెం పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. ఈవినింగ్ ఫస్ట్ షోస్ కానీ సెకండ్ షోస్ కానీ వచ్చేసరికి మొత్తానికి మరి ఈ ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత వచ్చింది అంటే అక్షరాల 172 కోట్లు అయితే వచ్చిందని అయితే మూవీ మేకర్స్ అయితే అనౌన్స్ చేశారు, అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి 172 కోట్లు అంటే చిన్న విషయం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాన్ ఎస్ఎస్ఆర్ నాన్ రాజమౌళి మూవీ అనేది మనకి ఫస్ట్ నుంచి తెలిసిందే కదా.
అంటే నాన్ రాజమౌళి రికార్డ్స్లో ఇది టాప్ 2కి అయితే వచ్చేసింది కలెక్షన్స్లో. ఫస్ట్ డే కలెక్షన్స్లో ఫస్ట్గా కల్కి 191 కోట్లతో ఉంటే రెండో స్థానంలో 172తో దేవర అయితే వచ్చేసాడు. మొత్తానికి ఇలా చూసుకుంటే ఫస్ట్ డేనే 172 కోట్లు అంటే ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యేసరికి తెలియకుండానే ఒక 400 కోట్లు ఖచ్చితంగా రావచ్చని అయితే సినీ ప్రేక్షకులు కానీ అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా రావచ్చని అయితే చెప్తున్నారు విశ్లేషకులు కూడా. మరి చూడాలి. మొత్తానికైతే సినిమా అయితే మొత్తానికి రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసింది అనే విషయంలో అవుననే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన సినిమా ప్రీమియర్ షోస్ నుంచి కానీ బెనిఫిట్ షోస్ నుంచి కానీ అంత కొంచెం మిక్స్డ్ టాక్ రావడంతో బ్రేక్ చేయలేకపోయారని కొంతమంది ఏమో బ్రేక్ చేశారని కొంతమంది అన్నారు, అదే రాజమౌళి సెంటిమెంట్ని. అలా ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఫస్ట్ రోజు రిలీజ్ చేసిన కలెక్షన్స్ చూసుకుంటే ఖచ్చితంగా బ్రేక్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా ఉంది మొత్తానికైతే. ఈ సినిమా ఫుల్ లెంత్ రన్ కొట్టేది తక్కువలో తక్కువ 500-600 కోట్లు అయితే ఖచ్చితంగా దాటుతుంది అని అయితే అందరైతే అంచనాలు వేస్తున్నారు. మరి చూడాలి, 500-600 కోట్లు కానీ ఖచ్చితంగా దాటింది అంటే ఖచ్చితంగా రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసేసినట్టే ఆయన అయితే ఒప్పుకోవచ్చు. మరి ఇది బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 180 కోట్లు అయితే ఖచ్చితంగా రావాలి. మరి ఇది ఫస్ట్ డే అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇది నాకు తెలిసి ఈ వీకెండ్లోనే బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే బ్రేక్ ఈవెన్ కాదు, కొత్త కొత్త రికార్డులను అయితే క్రియేట్ చేయబోతుందని అయితే అర్థమవుతుంది. మరి చూస్తూ ఉండాలి ఏ దేవరా సినిమా ఎన్నెన్ని రికార్డులు క్రియేట్ చేయబోతుందో. మరి మీరేమనుకుంటున్నారు ఈ దేవరా మూవీ మీద కలెక్ట్ చేయబోయే కలెక్షన్స్ మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి HashtagU.